మనకి రోడ్లు ఏదైనా పనులు జరుగుతున్నప్పుడు ఇటువంటప్పుడు అడ్డుగా ఎర్రవి పెడతారు కదండి జెండాలు. అలాగా ఇక్కడ నేను ఎర్ర రిబ్బన్లు కడుతున్నాను. ఎందుకు అనుకుంటున్నారు? ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుంది. మా రాధమ్మ మళ్ళీ గొయ్యి తీస్తుందండి. ఈ మధ్య కదండి గుడ్లు పెట్టిన వీడియో పోస్ట్ చేశాను. మళ్ళీ సేమ్ అదే వీడియో అనుకుంటున్నారా? కాదండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. చాలా చాలా విశేషాలు ఉన్నాయి ఈ వీడియోలో. మా రాధాగోపీలు మాకు చాలా చాలా సర్ప్రైజులు ఇస్తున్నాయండి. అసలు మేము ఊహించలేదనమాట. నిన్న సాయంత్రం మేము మామూలుగా మా పనుల్లో మేము ఉన్నామండి. ఈవినింగు బయటికి వెళ్ళే పని కూడా ఉంది. ఆ టైంలో ఇక్కడ మా రాధమ్మ గుడ్లు పెట్టడం ఇవన్నీ జరిగినాయి. ఈరోజు ఆ విశేషాలన్నీ మీకు చూపిద్దామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. భలే ఉన్నాయి చూడండి మా రాధాగోపీలు రెండు పక్క పక్కనే ఎండకి చక్కగా సేద తీరుతున్నాయండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్ర గార్డెన్స్కి స్వాగతం అండి. ఈరోజు మా రాధాగోపీలు విశేషాలు కబుర్లు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. మా రాధాగోపిల్లో ఒకటేమో ఇలా గొయ్యి తీస్తూ ఉంటే ఇంకొకటేమో ఆకులనేమో చెట్టు కింద చక్కగా అలాగే బొజ్జునుందండి. అంటే ఈ మధ్య గుడ్లు పెట్టడం అయిపోయింది కదా, ఇక గుడ్లు పెట్టే హడావుడేమో ఉండదేమో అని అక్కడ గ్రీన్ నెట్ అది వేసేసి ఆ ఏరియాకి మేము వాటరింగ్ అది చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటున్నామండి. అటువంటిది ఇక్కడ మళ్ళీ గుంత తీయడం మొదలుపెట్టేసరికి గబగబా మా నాగమణి పరిగెట్టుకుంటూ వచ్చి మేడం మేడం మళ్ళీ రాధమ్మ గుంత తీస్తుందండి అని చెప్పింది. చెప్తే గబగబా వచ్చి చూసేసరికి అండి అప్పటికే చాలా లోతు తీసేసింది. మరి ఎప్పుడు మొదలుపెట్టిందో నాకు తెలియదు ఆ గుంత తీయడం. ఆ పాత గుంతలు మీరు పాత వీడియో చూస్తేనండి అవి కొంచెం వెడల్పుగా కనిపిస్తాయి ఆ గుంతలు. అది ఇది చాలా సన్నగా లోపలికి తీసిందండి. చూడండి ఎంత సన్నగా తీసిందో, క్లోజ్లో చూపిస్తాను మీకు. ఆ కాళ్ళు చూడండి లోపలికి పెట్టి ఆ ప్రొక్లైన్ తోటి ఆ మట్టి జాగ్రత్తగా తీస్తున్నట్టే. పాపం ఒక చిట్టి దోమ దాన్ని ఇబ్బంది పెట్టేస్తుందండి ఇందాకటి నుంచి. ఇదిగో చూడండి ఎలా తీస్తుందో మట్టి. ఆ కాలు మార్చి మళ్ళీ ఈ కాలు మార్చి సపోర్ట్ చేసుకుంటూ ఇదిగో చూడండి, అదిగోండి మళ్ళీ ఎలా తీస్తుందో మట్టి ఎలా పక్కకేసేస్తుందో. ఎంత శ్రమ అండి, ఎంతసేపటి నుంచి చేస్తుందో కానీ. ఇక నేను ఒక 10 minutes just అలా అబ్జర్వ్ చేసండి, కొద్దిసేపు వీడియో తీసేసి ఇంక నేను లోపలికి వెళ్ళిపోయాను. ఆ తర్వాత మా కాసేపటికి మళ్ళీ మా నాగమణి వచ్చింది. మేడం మేడం గుడ్లు పెడుతుంది మేడం అని. నాకైతే అర్థం కాలేదు ఇదేంటి అని చెప్పేసి అప్పుడు కాలు అడ్డం ఉందండి. తీరా చూస్తే లోపల గుడ్లు ఉన్నాయి. మళ్ళీ గుడ్లు పెట్టడం స్టార్ట్ చేసింది.
అంటే అప్పటికే లోపల 2-3 గుడ్లు ఉన్నాయండి. ఇలా 1 by 1 అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఆ గుడ్డు చూసారా ఎలా ఉన్న కనిపిస్తున్నాయో, పొడవుగా మనకి కాలు అడ్డం పెడుతుందండి. మరి మట్టి మధ్య మధ్యలో రాలుస్తున్నట్టుంది. ఆ గుడ్డుకి తగలకుండా మట్టి కొంచెం రాల్చి మళ్ళీ పెడుతున్నట్టుంది. ఉండండి, మళ్ళీ పెడుతుందేమో చూద్దాం. ఇదిగోండి మళ్ళీ పెట్టింది. ఆ గుడ్లు కొంచెం మళ్ళీ మట్టి వేస్తుంది చూసారా, కొద్దిగా మట్టి వేస్తుంది. అంటే ఒక గుడ్డు పెడుతుంది, మళ్ళీ కొద్దిగా మట్టి వేస్తుంది. నిజంగా ఏం తెలివితేటలండి. నాకైతే అసలు ఎప్పుడోనండి 2-3 ఇయర్స్ బ్యాక్ అప్పుడు చూశాను అది లైవ్లో గుడ్లు పెట్టడం. అది ఎప్పుడు నేను చూసాను, అదిగోండి గుడ్లు పెడుతుంది. అప్పుడు నేను షూట్ చేసి వీడియో కూడా పోస్ట్ చేశానండి, అది చాలామంది చూశారు. మళ్ళీ అంతకుముందు మొన్న పెట్టింది కదండి, అప్పుడైతే ఎప్పుడు పెట్టిందో తెలియదు. ఎందుకంటే తెల్లారేసరికి ఆ 2 గుంతలు మూసేసి ఉన్నాయి ఉదయం పెట్టినవి. ఆ మర్నాడు లేదు ఆ తర్వాత రోజు మళ్ళీ గుడ్లు ఇదిగో చూడండి మళ్ళీ పెట్టింది. ఒక 7-8 గుడ్లు దాకా ఉంటాయేమో అండి. పాపం ఇందాకటి నుంచి అలాగా అదే ప్లేస్లో కొద్దిగా మళ్ళీ మట్టి వేస్తుంది చూసారా. ఎన్ని తెలివితేటలండి. ఏ జీవికి ఉండే తెలివితేటలు ఆ జీవికి పెట్టాడండి దేవుడు. చూడండి, ఇక గుడ్లు పెట్టడం అయిపోయిందేమో అనుకుంటున్నాను, ఇంకా పెడుతుందేమో చూద్దామండి. చూసారా భలే మెరుస్తున్నాయి తెల్లగా. మొన్న బయట అవి పడిపోయండి గుడ్లు, కొంచెం చితికినట్టు అయిపోయి డ్యామేజ్ అయిపోయినట్టు అయిపోయినాయి. ఇక నేను చూసారా అదిగోండి మళ్ళీ పడుతుంది. అది ఎక్కువ చొట్టబడ్డట్టు కూడా అయిపోయినాయండి మొన్న గుడ్లు అయితే. కొంచెం పైన లేయర్ కూడా చీమలు అవి తిన్నట్టు అయ్యి అయిపోయినాయి. అలా కాకుండా అండి ఈ గుడ్లు పెట్టే ఏరియా కొంచెం పొడిగా కూడా ఉందండి, మొన్నంత తడి తడిగా కూడా లేదు. ఆ గుడ్లు కూడా ఫ్రెష్గా సన్నటి దాంట్లో పెడుతుంది కాబట్టి ఈసారి ఏమన్నా పిల్లలు వస్తాయేమో చూడాలండి. మొన్న అది పెట్టిన 4 గుడ్లు ఓ 3 లోపల ఉంటే 4 కాదులేండి, ఒక 6-7 దాకా పెట్టుంటుంది. అయిపోయినట్టుందండి. ఇదిగోండి మట్టి వేస్తుంది చూసారా, ఇంకా అయిపోయింది, పక్కకు వచ్చేసిందండి. పక్కకి జరిగిపోయింది. పక్కకి జరిగిపోయి ఇక్కడున్న మట్టి అంతా తీసుకెళ్ళిపోతుందండి అటు. అదిగోండి మట్టి వేస్తుంది, అంటే ఇంక గుడ్లు పెట్టేయడం అయిపోయిందనమాట.
అదే లాస్ట్ టైం అంటే ఇంచుమించు 1 మంత్ అవ్వలేదండి అది పెట్టి. ఆ గుడ్లు కొంచెం నలిగినట్టు అయిపోయి ఆ పై పొర కూడా పోయినట్టుగా అయిపోయిందండి. ఆ చీమలు పట్టేయడం వాటితో. అది కూడా పాపం ఎందువల్ల గుంతలో ఒక 3-4 ఉంటే ఆ బయట 3 ఎన్నో పడిపోయి ఉన్నాయండి. అవన్నీ నేను జాగ్రత్తగా అట్ట ముక్కలు వాటితోటి తీసుకెళ్ళి ఆ గుంతలో వేసి కప్పెట్టాను కదా. అలా ఏమీ లేకుండా అండి ఈసారి మాత్రం గుడ్లన్నీ కూడా చక్కగా భద్రంగా సన్నటి గుంత తీసి దాంట్లో వేసండి చక్కగా కప్పెడుతుంది. దేవుడి దయ వల్ల ఈసారన్నా పిల్లలు వస్తే బాగుండండి పాపం. ఏమో అండి చూద్దాం. మొదటిసారి ఇలాగేనండి గుంత తీసి పెట్టింది. కాకపోతే ఆ పెట్టినప్పుడు మల్లిపందిరి కింద పెట్టిందండి. అక్కడే దొండపాదు, ద్రాక్ష తీగ ఇవన్నీ ఉండటంతో మాకు వాటరింగు చేయడానికి తప్పనిసరిగా చేయాల్సిన పరిస్థితి. దానివల్ల అక్కడికి ఏవో బుట్టలో తట్టలు అవి పెట్టామండి మాకు ఐడెంటిఫికేషన్ కోసం. ఈ ఏరియా పర్లేదండి, కొంచెం అన్నీ పెద్ద పెద్ద చెట్లే ఉన్నాయి. ఇక్కడ ఇది మాత్రం ఏమీ కదలలేదండి, అది అక్కడే కూర్చొని ఉంది. చూసారా, కనిపిస్తుంది ఇంకొకటి. ఇదివరకైతే ఈ గుడ్లు పెట్టే ప్రాసెస్ అప్పుడు ఈ రెండు పక్క పక్కనే ఉన్నాయండి. ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడో 3 years back పెట్టినప్పుడు మాత్రం మా రాధ గుడ్లు పెడుతూ ఉంటే గోపి షికార్లు కొడుతూ ఉందండి. ఆ తర్వాత సంవత్సరం పెద్దగా ఏమీ లేదు. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ అయితే అసలు ఒక గుడ్డు పెట్టలేదు. ఈ సంవత్సరం మాత్రం రెండు జంటగానే ఉంటూ వచ్చినాయి. ఈవేళ మాత్రం ఇక్కడ రాధమ్మ గుడ్లు పెడుతుందండి. గోపి మాత్రం ఆ మూల అక్కడే ఆకులనేమో కిందే ఉండిపోయింది. ఆ మట్టి ఎలా వేస్తుందో చూడండి. దోమ ఒకటి పాపం దాన్ని ఎంత ఇబ్బంది పెట్టేస్తుందో చూడండి. ఆ కాళ్ళు చూసారా, దగ్గర దగ్గరగా చేర్చేసింది. ఇందాక వెడల్పుగా దూరం దూరంగా ఉన్నాయి, ఇప్పుడు రెండు కాళ్ళు దగ్గరికి చేర్చండి. జాగ్రత్తగా మనం ఈ సున్నుండలకి వాటికి రెండు చేతులు దగ్గరగా పెట్టుకుని నొక్కుతూ ఉంటాం చూసారా, అలా ఆ టైప్లో జాగ్రత్తగా వేస్తుందండి మట్టి. ఈసారి కూడా మట్టిలోనే పెట్టిందండి గుంత. అది కూడా మేము వేసిన మట్టి కుప్పనే ఉపయోగించుకోలేదు, ఇసుకనే ఉపయోగించుకోలేదు. అంటే ఈ రెడ్ ఇయర్డ్ స్లైడర్ Turtles బహుశా మట్టిలోనే పెడతాయేమోనండి. కొంతమంది కామెంట్ సెక్షన్లో మీరు సముద్రపు ఇసుక తేవచ్చు కదా మేడం అని చెప్పేసి అన్నారు. ఎంత సముద్రపు ఇసుక తీసుకొచ్చినా కానీ మనం వేసే వాటరింగ్కి వాటికి ఆ దాంట్లో ఉప్పు శాతం ఎంత ఉంటుందో చెప్పలేం కదండి. ఇక్కడ ఉన్న ఆకులు అలములు పాపం వీటిని ఇబ్బంది పెట్టేస్తున్నాయి దీన్ని. అందుకని జాగ్రత్తగా తీసేస్తున్నాను. ఈ దోమను మాత్రం నేనేం చేయలేకపోతున్నానండి పాపం, ఇందాకటి నుంచి ఒక్క లెక్కన దాన్ని డిస్టర్బ్ చేసేస్తుంది. ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రాసెస్ అంతా సాయంత్రం 5 ఆ టైంకండి.
మా నాగమణి ఈవినింగ్ పని చేయడానికి వచ్చినప్పుడు చూసిందనమాట. తను చూసి ఇదే తినేనండి నాగమణి అంటే. ఈ అమ్మాయి చూసే చెప్పిందనమాట, మేడం మేడం ఇక్కడ పెడుతున్నాయి గుడ్లు అని చెప్పేసి. వెంటనే నేను రావడం, ఇదిగోండి ఇలాగ గుంత తీయడం, గుడ్లు పెట్టడం, ఇలాగా వన్ బై వన్ ఒక మిషన్ లాగా మా రాధమ్మ చేసుకుంటూ వెళ్ళిపోతుంది కదండి. ఇప్పుడు ఆ గుంతని కప్పెట్టే పనిలో పడింది. అవన్నీ మీకు డీటెయిల్డ్గా చూపించడానికి ఇప్పుడు ఈ వీడియో షూట్ చేస్తున్నానండి నేను. మా గోపి మాత్రం ఈ మూల ఇక్కడే ఇలాగే ఉండిపోయింది. రాధమ్మ మాత్రం గుడ్లు పెట్టడం, ఆ గుంత కప్పెట్టుకోవడం ఈ పనిలో పడిందండి. ఇదిగోండి చాలా వరకు క్లోజ్ చేసేసిందండి. ఇంచుమించు ఈ గుంత క్లోజ్ చేయడానికి 1 అవర్ దాకా పట్టిందండి. అంటే మేము కొంచెం కొంచెం బిట్స్ బిట్స్ కింద తీస్తూ వస్తున్నాను. ఇంకా ఫైనల్గా వచ్చేసాక చూసారా, ఆ కాళ్ళు దగ్గర చేసేసి ఆ పాదం తిరిగేసి నొక్కుతుంది మట్టి. కనిపిస్తుందా మీకు? పాదం తిరిగేసి అంటే మనం గుంతలో ఉన్నప్పుడు ఏదన్నా దేనితోటన్నా నొక్కుతూ ఉంటాం చూసారా. ఏదన్నా డబ్బాలో వేస్తున్నాం అనుకోండి, ఏ కారం కానీ ఇంకోటి ఏదైనా పిండి కానీ వేస్తున్నప్పుడు ఏదన్నా స్పూను వాటితోటి లోపలికి ఇలా అంటూ ఉంటే లోపల ఉన్న ఏరియా అంతా ఫిల్ అవుతుంది కదండి. అలాగా ఇక్కడ అది పాదం తిరిగేసి నొక్కుతుందండి. ఎంత తమాషాగా చేస్తుందో. అమ్మ బాబోయ్, ఏం తెలివితేటలండి. వెచ్చదనం ఇవ్వడం కోసం అనమాట. ఏమండి ఇది ఎంత శ్రమపడి గుడ్లు పెట్టి అంతలా కప్పెడుతుంది కదా. కొంతమంది కామెంట్ సెక్షన్లో నాకు పెడుతూ ఉంటారు, మేడం మీరు అవన్నీ తీసేసి ఇసుకలో పెట్టి ఇంక్యుబేటర్ కింద ఏదైనా లైట్ అవి పెట్టి సెట్ చేయొచ్చు కదా అండి అని. ఇలాగింత అది అంత భద్రంగా దాచుకున్నవి తీసేసి మళ్ళీ మేము ఇసుకలో అది పెట్టి చేయడానికి మాకు మనసు రావట్లేదండి. ఎందుకంటే పాపం అది అక్కడెక్కడే తిరుగుతూ ఉంటుంది. మేము ఆ గుడ్లు అలా తీసేయడం, అది అది చూడకుండా తీసేసినా అది మనసు ద్వారా తెలుసుకుంటుందటండి. ఈ తాబేళ్ళకి మానసికమైన పవర్ చాలా ఎక్కువట. అవన్నీ వాటి గురించి తెలుసుకుంటే చాలా విషయాలు మనకి అసలు అర్థం కావండి. అవి హైబర్నేషన్లో 4 నెలలు ఉండడం, ఆ టైంలో అసలు ఏ తిండి తినకపోవడం, కనీసం ఊపిరి కూడా పీల్చుకోవట. అంటే అది ఊపిరి పీల్చుకుంటుందో లేదో మనకు తెలియదు కానీ మామూలుగా ఊపిరి కూడా పీల్చుకోవటండి. తిండి మాత్రం తినమని నాకు తెలిసిందండి. ఎందుకంటే ఫస్ట్లో మాకు తెలియక మేత వేసేవాళ్ళం, తినేవి కాదు, ఓ మూలకి వెళ్ళిపోయి కూర్చునేవి, యాక్టివ్గా ఉండేవి కాదు, కళ్ళు ఇప్పేవి కాదు. అలాగా అర్థం కాక చాలా కాలం సతమతం అయ్యాము. ఆ తర్వాత తెలిసిందండి ఇలా హైబర్నేషన్ ఉంటుందని. ఇప్పుడు ఈ గుడ్లు పొదగడానికి మనకి 45 రోజుల నుంచి 75 రోజులు పడుతుందటండి. అంటే నెలన్నర నుంచి 2.5 నెలలు. అంటే ఈ వాతావరణాన్ని బట్టి వాటిని బట్టి ఒక నెల అటు ఇటుగా పిల్లలు వస్తాయన్నమాట. చూద్దామండి. ఈవేళ డేటు నేను క్యాలెండర్లో నోట్ చేసి ఉంచుతున్నాను, మే 8వ తారీఖునండి ఇప్పుడు ఈ గుడ్లు పెట్టడం.
చూద్దామండి, జూన్ జూలై అంటే జూలైకి అటు ఇటుగా, జూలై 8కి అటు ఇటుగా మనకి పిల్లలు రావాలి. ఏమోండి, అంతా వర్షాలు అవి ఎక్కువ లేకుండా ఉంటే ఏమన్నా రావడానికి ఛాన్స్ ఉంటుందేమో. ఈ ఆకులు ఇవన్నీ దానికి ఇబ్బంది పెట్టకుండా తీసేస్తున్నానండి. మెల్లిగా ఆ చుట్టూ ఉన్న మట్టి కూడా జాగ్రత్తగా లాగేసుకుని వేసేస్తుందండి. చూడండి ఎంత శ్రద్ధగా నొక్కేస్తుందో ఆ మట్టి అంతా. మొన్న కామెంట్ సెక్షన్లో ఒకళ్ళు చుట్టూ చెత్త కింద ఉంది మేడం తుడవండి, క్లీన్ చేయొచ్చు కదా అన్నారు. ఆ చేద్దాం అనుకునే లోపే అండి ఇదిగోండి ఈ గుడ్లు మొదలైనవి. ఒక 2-3 రోజులు ఆగి కానీ ఇంక మళ్ళీ ఈ ఏరియాకి మేము రావండి, ఎందుకంటే దానికి ఇబ్బంది పెట్టినట్టు అయిపోతుంది కదా. కొద్దిగా మట్టి జరుపుతున్నానండి, దానికి ఈజీగా అవుతుంది కదా పని అన్నట్టు. చూడండి, ఆ రెండు కాళ్ళు దగ్గరికి చేసేసుకుని నొక్కుకుంటూ మధ్య మధ్యలో ఈ పక్క నుంచి మట్టి తెచ్చుకుంటూ, ఎంతైనా సృష్టి ధర్మం ఎంత గొప్పదండి. ప్రతి జీవి ఇంకొక కొత్త జీవికి ప్రాణాన్ని పోయటం, అది లేదనుకోండి ఈ సృష్టి ఇంకేం ఉండదు కదా. చూడండి ఎలా నొక్కేస్తుందో ఆ మట్టి. అంటే ఆ వెచ్చదనం ఎలా ఇవ్వాలి ఏంటి, అబ్బబ్బా, అది ఆ బుర్రకి ఆ లెక్కలు ఇవన్నీ, ఈ వైర్లు తీగలు ఎప్పటికెప్పుడో బయటకు వస్తున్నాయండి. అది లాగి లాగి లాగడంతో ఈ కంపోస్టులు వాటితోటి ఆ చేరిన ఈ ప్లాస్టిక్ వైర్లు అవి అనుకుంటండి. అవి చూస్తుండగానే ఆ ఏరియా అంతా ప్లెయిన్గా అయిపోయింది. చూసారా ఎలా నొక్కేస్తుందో చూడండి, రెండు చేతులు టిక్కు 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 మిషన్లాగే. ఈ కింద డిప్ప భాగం ఉంటుంది కదండి, దాంతో కూడా అదుముతుందండి ఆ ఏరియాని. ఇలా మట్టి వేస్తూ కాళ్ళతోటంటూ మధ్య మధ్యలో వెనక్కి వెళ్ళి ఆ పొట్టతోటి నొక్కుతుందనమాట ఆ ఏరియాని. ఆ ముందు కాళ్ళ సపోర్ట్ తీసుకునండి, ఆ వెనక రెండు కాళ్ళతోటి ఎంత మిషన్ లాగా వర్క్ చేస్తుందండి. ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ ఆ గొయ్యి అంతా అదేనండి, ఆ గుంత మొత్తం క్లోజ్ అయిపోయినట్టే పైదాకా. ఇది చాలాసార్లు చెప్పించాను కదండి మీకు ఈ ఏరియా. మాకు ఇంటి ఎదురుగుండా ఆ సిట్అవుట్ పక్కనే చిన్నగా మొక్కలు వేసుకోవడానికి ఉండే ప్లేస్ అనమాట. ఆ ప్లేస్లో చివరన ఇవి బయటకు వచ్చేయకుండా మెష్ కట్టేసండి మా రాధాగోపిలు ఉండేలాగా మేము ఏర్పాటు చేసామండి. ఇదివరకు పెద్ద తొట్టి కట్టించటం, దాంట్లో అవి పెరగడం ఇవన్నీ కూడా నేను పాత వీడియోస్లో చూపించాను. ఇదైతే వాటికి తిరగడానికి అన్నిటికీ బాగుంటుంది. ముఖ్యంగా గుడ్లు పెట్టినప్పుడు ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఫేస్ చేసామండి. ఆ నీళ్ళల్లో పెట్టేసేవి గుడ్లు, లేదంటే సిమెంట్ మీద పెట్టేసేవి. ఈ అవస్థ అన్నీ చూసి పాపం అదేదో మట్టి అది ఏర్పాటు చేసేస్తే అక్కడే పెట్టుకుంటాయి కదా అన్నట్టుగా ఈ ఏరియా సెట్ చేసామండి.
ఏరియా సెట్ చేసేసాక వాటికి పెద్ద ట్యాంకు మేము ఇచ్చినా ఇవ్వకపోయినా వాటికి హాయిగా తిరగడానికి, వాటికి హైబర్నేషన్లో గుంత తీసుకుని పడుకోవడానికి. ఇదిగోండి ఇప్పుడు గుడ్లు పెడుతుంది కదా గుంత తీసుకుని. అదే నేను ఆ సిమెంట్ టబ్బులో ఉంచేసాను అనుకోండి, పెద్ద టబ్బులో, ఈ పనులన్నీ అది పాపం చేసుకోలేదు కదా. చూడండి ఎలా రౌండ్ రౌండ్గా తిరుగుతుంది చూసారా. అంటే ఆ ఏరియా అంతా గట్టిగా చేస్తుందో మరి, లేకపోతే మట్టి లాగడానికి అటు ఇటు తిరుగుతుందో, ఆ గుంత మాత్రం భలే నొక్కేస్తుందండి. ఇప్పుడు ఇదంతా కూడా సాయంత్రం టైంలో జరుగుతుందండి. అంటే ఇది బహుశా ఈ తాబేళ్ళు సాయంత్రం పూట కానీ లేదంటే ఉదయం పూట కానీ పెడతాయేమో గుడ్లు. పొట్టతోటి అది వేస్తూ, ఆ కాళ్ళతోటి నొక్కేస్తూ, చుట్టూ మట్టి తెచ్చుకుంటూ ఎలా ఉందండి. ఎక్కడెక్కడయో ఈకలు తోకలు అన్నీ బయటకు వస్తున్నాయి. ప్లాస్టిక్ వైరు ఆ సన్నగా గోళ్ళతోటి గోకేయడంతో అండి ఆ మట్టిలో ఉన్నవన్నీ కూడా బయటకు వస్తున్నట్టున్నాయండి. ఇందాక ఒక వైర్ ముక్క తీశాను, ఇప్పుడు ఇంకొక వైర్ ముక్క. ఆ ముందు కాళ్ళు నేలకి బలంగా ఆంచి, ఆ వెనకాల ఆ రెండు కాళ్ళు తిడ్డుల్లా చేసి, మనకి ఈ మట్టి పనికి పారలు అవి వాడతాం చూసారా, ఆ చిన్న సైజు పారలు దిమిచాలని మట్టిని మనం నొక్కడానికి ఉపయోగిస్తామండి. ఆ దిమిచాలాగా చాలా రకాలుగా ఉపయోగిస్తుందండి ఆ పాదాలు రెండూను. నేను మాత్రం మధ్య మధ్యలో దానికి అడ్డుగా ఉన్నవి ఆకులు, ఇటువంటి ఊసలు, ఊసలు కాదులేండి, వైర్లు, ప్లాస్టిక్ వైర్లు తీయడం, ఆ మట్టి జరుపుకోవడం. మట్టి అదే తెచ్చుకోగలదండి, కాకపోతే ఏదో పాపం అది ఎన్ని తిప్పలు పడుతుంది కదా అని చెప్పేసి నా వంతుగా కొద్ది కొద్దిగా మట్టి దాని దగ్గరగా నెట్టానమాట. ఇదిగో చూడండి ముందర కాళ్ళు ఎలా బలంగా నొక్కేసిందో. ఆ ముందర కాళ్ళు రెండు అలా బలంగా నొక్కండి, ఆ వెనక కాళ్ళు పొట్ట, ఆ పొట్టను కూడా అదేండి కింద డిప్ప ఉంటుంది కదా, ఆ డిప్పను కూడా ఉపయోగించుకుంటూ మొత్తానికి ఒక సిమెంటు పనులు, అదే రోడ్లు వేసే పనులు అవి చేస్తుంటారు కదండి. రోడ్లు వేసినప్పుడు రోడ్లు స్ట్రాంగ్గా ఉండడం కోసం మనకి రోడ్డు రోలర్ అని ఉంటాయి కదండి, ఇనపవి పెద్దవి తిరుగుతూ ఉంటాయి కదా, అలాగ బండల్లాగా అటువంటివి ఎలా వర్క్ చేస్తాయో అలా వర్క్ చేసేస్తుందండి ఇది. ఆ మట్టి అంతా లాక్కొచ్చేస్తుంది, ఆ చేతులతోటి నొక్కేస్తుంది, ఆ పొట్టతోటి అది వేస్తుంది. అంటే అక్కడ ఏమాత్రం కూడా అసలు ఖాళీ అనేది లేకుండా చేసేస్తుంది అనమాట ఆ గుడ్లున్న ఆ గుంతకి. గంట పైనుంచినండి, ఇంచుమించు 1.5 అవర్ అయ్యి ఉండొచ్చు. ఈ రాళ్ళు రప్పలు ఇవన్నీ ఏరుతూ దీన్ని చూస్తూ కూర్చున్నానండి. ఆ తర్వాత మేము పని మీద బయటికి వెళ్ళిపోయండి, నైట్కి వచ్చామన్నమాట. వచ్చేసరికండి ఇంకా కప్పెట్టడం అంతా అయిపోయినట్టుంది. ఇలాగ పడుకుని ఉందండి, ఇంకా అసలు కదలలేదు మెదలలేదు, ఇంకా అలాగే పడుకుని ఉంది. ఇంకా సరేలేని నేను ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి వెళ్ళిపోయాను.
మేము పడుకునేలోపు మధ్యలో అప్పుడప్పుడు జస్ట్ ఏమీ లైట్ వేయకుండా వచ్చి చూసినా అలాగే అదే ప్లేస్లో పడుకునే ఉందండి. అలాగే ఇక మెల్లిగా తెల్లవారింది. ఆ తెల్లవారిన తర్వాత అండి మా రాధమ్మ ఏం చేస్తుందా అని చెప్పేసి చూశానన్నమాట. చూస్తే ఆశ్చర్యం, సేమ్ ఇంకా అలాగా అదే ప్లేస్లో అలాగే కూర్చొని ఉందండి. పాపం దీని ఆశకి తాపత్రయానికి ఈసారన్నా కనీసం మొత్తం గుడ్లని కాకపోయినా దాంట్లో కొద్ది గుడ్లైనా సరే పిల్లలైతే బాగుండు అని అనుకుంటున్నామండి. చూడండి ఎలా చూస్తుందో నన్ను. నేను అటు ఇటు మసులుతూ ఉంటే ఉదయం టైంలో వీటికి ఇంకా నేను మేతేసేస్తానేమో అని ఒక ఇండికేషన్ కింద వాటికి ఆకలేసింది అనుకోండి, ఇంకా టబ్ దగ్గరికి వచ్చేస్తాయన్నమాట. ఈ గోపి మాత్రం అలాగే కూర్చుని ఉందండి, అక్కడే ఉంది, కదులు లేదు మెదులు లేదు. చూడండి ఎలా ఉందో అదే పొజిషన్లో. అంటే నిన్న సాయంత్రం నుంచి ఒక ఆవిడేమో ఆకులనేమో చెట్టు కింద, ఇంకొక ఆవిడేమో ఈ సంపంగి చెట్టు పక్కన ఈ గుంత దగ్గర ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే రెండు చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటాయండి. ఇక ఆకలేసినట్టుందండి, ఇంకా గుడ్ల దగ్గర నుంచి వచ్చేసింది. చూసారా, అసలు అంతా నేలంతా మామూలుగా ఉంది. అంటే మేము చూడకపోతే మా నాగమణి చెప్పకుండా ఉంటే అసలు ఇక్కడ గుడ్లు పెట్టిన విషయమే మాకు తెలిసేది కాదండి. ఆ నాగమణి చెప్పబట్టి రావడం, ఆ గుడ్లు పెట్టడం ఇవన్నీ చూసాము. అంటే ఈ లెక్కన ఇంకా 2-3 చోట్ల ఉన్నాయేమోనండి ఈ ఏరియాలో ఈ గుడ్లు అవిని మనకు తెలియదు. ఏమైనా పిల్లలు అయ్యి బయటకు వస్తే మనకు అప్పుడు అర్థం కావాలి. ఆకలి వేసినట్టుందండి పాపం, టబ్ దగ్గరికి వచ్చేస్తుంది. మామూలుగా అయితే బాగా ఎండెక్కితేనే కానీ ఇవి తినవు. అటువంటిది ఈవేళ ఇంకా తెల్ల తెల్లవారుతుండగానే వచ్చిందండి. ఆ టబ్లోకి ఎక్కడానికి హైటు సరిపోయినట్టు లేదండి. అంటే టబ్బు కొంచెం అటు ఇటు వంకర టింకర పెట్టినప్పుడు ఇటుకలు బ్యాలెన్స్ అవ్వక ఒక్కొక్కసారి ఆ ఏరియా అందుకోలేకపోతూ ఉంటాయండి ఇవి. అలాగే ఎక్కలేకపోయినట్టుంది, మళ్ళీ డైరెక్షన్ మార్చేసిందండి. ఇంకా తినదా ఏంటి, ఇంకా మళ్ళీ గుడ్ల దగ్గరికి వెళ్ళిపోద్దా అని అనుకున్నాను నేను. అటువంటిది దాని తెలివితేటలు చూడండి. ఇటువైపు అయితే ఆ టబ్బు ఎక్కలేకపోతున్నాను, అందట్లేదు అని అలా డైరెక్షన్ మార్చుకుందండి. మార్చుకుని అక్కడ ఈ మధ్య మట్టి అది వేసి హైట్ చేసాం కదండి. హైట్ చేసి ఆ మట్టి జారిపోకుండా వరలయ్యి పెట్టాం కదా, ఆ ఏరియా నుంచి వచ్చిందండి. అంటే ఇక్కడి నుంచి ఎక్కలేకపోతే నేను అటు నుంచి తిరిగి వచ్చి ఎక్కొచ్చు, దిగొచ్చు. అదే ఎక్కొచ్చు అంటే ఈ టబ్బు ఎక్కి లోపల దిగడం, దిగొచ్చు అనుకున్నట్టుంది. తెలివితేటలండి. ఆ బుర్రకాయ ఎంత ఉందండి. ఇప్పుడు దాకా గుడ్లు పెట్టింది, కప్పెట్టింది, ఇప్పుడు మేత తినడానికి రెడీ అయ్యింది. సరే అని నేను ఇంకా దాంట్లో గొట్టం అది వేసేసి, నేను ఆ గొట్టం అది పెట్టానంటే వాటికి ఇంక మేత వేసేస్తారని అర్థమైపోద్దండి. నీళ్ళు ఇప్పడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసేసరికి ఇంకా మేత కోసం చూస్తుందన్నమాట. ఇదిగోండి ఒక కప్పు మేత వేసేస్తున్నాను. ఎలా చూస్తుందో చూడండి ఆ మేత వైపు.
కొంచెం నీళ్ళు పెట్టేస్తాయండి, ఇంకా తాగేస్తాయి అన్నమాట. అదే ఆ నీళ్ళు తోటి పాటుగా తింటాయండి మేత. ఇదిగోండి స్టార్ట్ చేసేసింది. కొంచెం వెళ్తుండగానే ఆపేస్తానని చెప్పాను కదండి, ఎందుకంటే ఇవి ఆ రెండు దూకి మేత తింటున్నప్పుడు నీళ్ళు అటు ఇటు కదిలిపోయి ఈ పలుకులన్నీ బయటకు వచ్చేస్తాయండి. మేము టర్టిల్ ఫుడ్ మాత్రమే వేస్తామండి, వేరే ఏమీ వెయ్యము. రాధా మేత తినడం స్టార్ట్ చేసేసరికండి మెల్లిగా గోపి కూడా వచ్చిందండి. చూసారా, చూస్తుంది, నేను వెళ్ళాలా మానాలా అన్నట్టు. ఎందుకంటే అండి ఇంకా తెల్లవారలేదు, అంటే ఎక్కువ ఎండ రాలేదండి. ఎక్కువ ఎండ వస్తేనే ఇవి మేత తింటాయి, అందుకని సమస్య వస్తుందో ఏమో. చూసారా వెనక్కి వెళ్ళిపోతుంది. సరేలే పనిలో పని దీంతోపాటు అది తింటది కదా అన్నట్టుగా నేను సౌండ్ చేశానండి. అండ్ మేత డబ్బా సౌండ్ చేస్తే ఇంకా మేత వేస్తారు, ఇవన్నీ వాటికి ఇండికేషన్ అనమాట. ఆ సౌండ్కి మళ్ళీ మెల్లిగా వెనక్కి తిరిగింది చూడండి, డైరెక్షన్ మార్చుకుంది. ఈ ఇంచుమించు కుక్క పిల్లలు అయ్యి ఉంటాయి కదండి, అవి మనం ఏదన్నా వాటి మేత డబ్బాలకి వాటికి తినడం కోసం వస్తాయి కదా, అదే టైప్లోనండి. కాకపోతే మనకి ఆ కుక్కలు పిల్లులు ఇవన్నీ పెంచుకుంటున్నప్పుడు వాటికి సౌండ్స్ అవి ఉంటాయండి. ఈ పాపం వీటికి సౌండ్స్ ఏమి ఉండవు. కాకపోతే తెలివితేటలకు మాత్రం ఏమీ లోటు లేదండి. మేత ఎవరు వేస్తారో తెలుసు, ఎప్పుడు వేస్తారో తెలుసు, ఎలా ఎక్కాలి, ఏం చెయ్యాలి, ఇవన్నీ బాగా నేర్చుకున్నాయండి మా రాధా గోపీలు. చూసారా, ఇంకా 7 ఆ టైం అవుతుందండి అంతే మార్నింగ్, ఇంకా తెల్లవారలేదు, అంటే పూర్తిగా ఎండ రాలేదు, ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉందండి. అసలు ఈ టైంలో అయితే మామూలుగా మేము మేత వెయ్యం, బాగా ఎండ వచ్చాక 8 అంటే వేసవకాలం కాబట్టి మనకి 8 అయ్యేసరికి సర్రమని ఎండ వస్తుంది కదండి, ఆ టైంలో వేసేస్తాము. లేదంటే ఇంకా శీతాకాలం లాంటి టైం, అంటే శీతాకాలంలో తినే తినవు, వర్షాకాలంలో అయితే 10 ఆ టైంకి వేస్తామండి. ఈరోజు మాత్రం పాపం గుడ్లు పెట్టి ఉంది కదండి, అదే అలసిపోయి ఉంటుంది, అందుకని త్వరగానే మేత వేసేసాం. చక్కగా ఫాస్ట్గా టకటగా తినేస్తున్నాయండి. గుడ్లు పెట్టిన ఏరియాస్ అవి ఉన్నాయి కదండి, ఈ ఏరియాలో మళ్ళీ మేము పొరపాటున కాలు పెడతామో లేకపోతే నీళ్ళే ఎక్కువ వేసేస్తాము మొక్కలకి వేసినప్పుడు, ఇవన్నీ మాకు ఒక ఐడియా ఉండడం కోసం ఈ కింద మెష్ లాంటివి తీసేసానండి. ఆ గ్రీన్ కలర్ మెష్ చూసారు కదా, ఇదివరకు పెట్టాను కదండి, మాకు ఆ ఏరియాలో నీళ్ళు వేయకూడదు అని అర్థం కావడం కోసం ఇప్పుడు తీసేసి ఇలాగ ఎర్ర క్లాత్ కట్టేశాను అనమాట. అదేనండి రెడ్ జోన్ అని అంటారు చూసారా, మనకి ఆ ఏరియాలో ఎవరు కూడా వెళ్ళి డిస్టర్బ్ చేయకూడదు అన్నట్టుగా, అలాగా మా రాధాగోపిలకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పేసి అలా కట్టేసామండి. చూస్తున్నాయండి నేను ఏం చేస్తున్నాను ఏంటి అని. భలే ఉన్నాయి కదండి మా రాధాగోపిలు చక్కగా గుడ్లు పెట్టడం, ఇప్పుడు మళ్ళీ మేత తినేసి ఆ ఏరియాకి వెళ్ళడం చూడడం ఇదంతాను. ఈసారి కనీసం 3-4 చోట్లన్నా గుడ్లు పెట్టినట్టుగా కనిపిస్తుందండి. మాకైతే 2 సార్లు పెట్టినవే కనిపించినాయండి.
మా రాధమ్మ అంత కష్టపడి ఆ గుడ్లు కప్పటం ఇదంతా చేసింది కదండి. ఈసారన్నా పాపం పిల్లలు వస్తే బాగుండండి. రాధా-గోపీలు జంటగా భలే ఉన్నాయి కదండి, ఎలా ఉన్నాయో ఆ ఎండకి నిగనిగలాడుతూ. తాబేళ్ళు ఎప్పుడు కూడా జంటగానే పెంచుకోవాలటండి. సింగిల్గా పెంచుకుంటే అవి కొంచెం డల్గా ఉంటాయట. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.